Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు నార్మల్గా రియల్ ఎస్టేట్ అంటేనే రౌడీలు అది ఇది అని ఒక టాక్ ఉంది ఒకప్పుడు. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని పాలసీస్ పరంగా ఇప్పుడు రౌడీస్ అనేది ఇంకా వెనక్కి వెళ్ళిపోయినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే బాయ్స్ మేల్ క్యాండిడేట్స్ ఎక్కువ కనిపిస్తున్నారు రియల్ ఎస్టేట్లో. సో వేరేస్ ఒక లాస్ట్ ఒక 5 ఇయర్స్ చూస్తున్నట్లయితే ఫిమేల్స్ కూడా ఉన్నారు అండ్ వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు, ఈ ప్లాట్ ఇంత, ఈ ప్లాట్ ఇంత అని. సో ఫిమేల్స్కి రియల్ ఎస్టేట్లో గ్రోత్ ఉందా? And female entrepreneurs real estate వెళ్ళొచ్చు అంటారా? వెళ్తే ఎలాగ, ఏ స్టేజ్లో వెళ్ళగలరు? I mean clients deal చేయగలరు అంటారా? ఏదైనా ప్లాట్ కానీ ఏదైనా విల్లాస్ కానీ అలాంటిది?
ఇది చాలా టఫ్ సబ్జెక్ట్. బట్ మీరు చూసుకుంటే ప్రోత్సాహం మన దగ్గర కంటే గవర్నమెంట్ దగ్గర ఉంది. ఒకప్పుడు లేడీస్ అంటే ఇంటికే పరిమితం, హస్బెండ్కి సపోర్ట్ చేయ, పిల్లలు సపోర్ట్ చేయ, ఫ్యామిలీ సపోర్ట్ చేయ, అత్తగారు మామగారు చూసుకొని, అది ఒకప్పుడు ఏక్ జమానా మే థా.
ఓకే.
ఇప్పుడు ఆ జమానా మారిపోయింది, బదల్ గయా. ఎందుకంటే అప్పుడు ఇంటి హెడ్ మన ఫాదరో మన తాతో పనిచేస్తే మన అందరూ తిని ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది బాగా మారిపోయింది, పెరిగిపోయింది. మారిపోయింది అనగానే పెరిగిపోయింది. ఒక ఫస్ట్ క్లాస్ అబ్బాయిని చదివించడం ఒక కార్పొరేట్ స్కూల్లో 3 లక్షలు అడుగుతున్నారు.
అవును.
3 నుండి 5-6 లక్షలు. సపోజ్ ఎవరికైనా ఇద్దరు పిల్లలు అంటే 10 లక్షలు సంవత్సరానికి, 10-8 లక్షలు ఓన్లీ ఒక అబ్బాయి చదువు కోసం కట్టాలి. This doesn't include your books, transportation అన్నీ కూడా. ఆ విధంగా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాడు బతకలేడు. ఇప్పుడు 50,000 జీతం ఎట్లా బతుకుతారు? దానివల్ల అది ఏమైందంటే రియల్ ఎస్టేట్ దేశంలో అన్ని సబ్జెక్టుల కంటే the most easiest subject అంటే రియల్ ఎస్టేట్. నేను అంతకుముందు చెప్పాను, RRR అని ఒక కోట్ పెట్టాను. రౌడీజం, రాజకీయం, రియల్ ఎస్టేట్, ఈ మూడింటికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే ఏ అర్హత అక్కర్లేదు. ఈ మూడు పనులు చేయాలంటే అర్హత కావాలా?
లేదు.
అందులోనే లేడీస్ కూడా అడ్వాంటేజ్ తీసుకుంటారు. చదువు అక్కర్లేదు. ఓకే, ఏముండాలంటే ఇంట్రెస్ట్ కావాలి. మిగతా ఏ బిజినెస్ చేయాలన్నా మీకు డబ్బు ఉండాలి. రియల్ ఎస్టేట్ ఒకటే డబ్బు లేకుండా మినిమం ఇన్వెస్ట్మెంట్తో చేసుకోవచ్చు. అది బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. మీరు మహిళలు అంటే ఇంట్లో ఉండి కూడా పని చేసుకోవచ్చు. వారానికి ఒక రోజు సైట్ విజిట్లో ఒక మీటింగ్ అటెండ్ అయితే మిగతా టీం ఉంటారు, టీంతో చేసుకోవచ్చు. నాకు ఒక మహిళ ఒక 3 ఇయర్స్ బ్యాక్ పరిచయం అయ్యారు. ఆవిడ ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేశారు, లెక్చరర్ ప్రొఫెసర్గా పనిచేసి 15 సంవత్సరాల తర్వాత పిల్లలు పెద్దలని రిజైన్ చేశారు. వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ జాబ్లో ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంటే, సో ఆవిడకి ఇంట్రెస్ట్ ఉండి దిగితే 1 ఇయర్ వరకు చాలా స్ట్రగుల్ అయ్యారు. పెద్దగా బిజినెస్ రానిలేదు, చేశారు రియల్ ఎస్టేట్లో.
ఓకే.
ఆవిడ ఏజ్ మేబీ 40-45 ఇయర్స్ ఉంటాయి. సో తర్వాత సెకండ్ ఇయర్ నుండి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మన దగ్గర బాగా ఎక్సెల్ అయిపోయారు.
2 ఇయర్స్లో 100 ప్లాట్లు అమ్మారు.
2 ఇయర్స్లో 100.
100. ఈచ్ ప్లాట్కి 1.5 to 2 lakhs minimum వస్తుంది. ఎంత అయింది? 2 crores. ఆడు ఇన్వెస్ట్మెంట్ 10 lakhs పెట్టుంటుందేమో, లేదా 20 lakhs పెట్టు.
ఇన్వెస్ట్మెంట్ దేనికి సార్ పెట్టేది రియల్ ఎస్టేట్?
ఇన్వెస్ట్మెంట్ అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఏముంటుంది, మార్కెటింగ్ చేసుకోవడం, కన్వీనియన్స్, సైట్ విజిట్స్ వాటికే ఉంటాయి తప్ప కొన్ని కంపెనీలు అయితే ఇండివిజువల్గా చేసుకుంటే ఇదే ఉంటుంది, కంపెనీలు చేసుకుంటే అది కూడా ఉండదు. ఇందులో రెండు రకాలుగా చేసుకుంటారండి మహిళలు కానీ రియల్ ఎస్టేట్ అయింది. ఒకటి ఇండివిజువల్గా వాళ్ళ ఓన్ సిస్టమ్ పెట్టుకొని చేస్తారు, రెండోది కంపెనీతో అసోసియేట్ అవుతారు. సపోజ్ కంపెనీతో అసోసియేట్ అయితే వీళ్ళు ఒక రూపాయి ఖర్చు ఉండదు, వీళ్ళ టైమే ఖర్చు, వీళ్ళ టైము నాలెడ్జ్. సో వాళ్ళు ఏం చేస్తారు, ట్రైనింగ్ ఇస్తారు, లీడర్స్ ఉంటారు. నీ నెట్వర్క్ని నువ్వు వాడుకొని బిజినెస్ చేసుకోవాలి. Network is network.
అంటే క్లయింట్స్ మనమే తెప్పించుకోవాలా లేకపోతే వాళ్ళకంటూ కొన్ని
మన వాళ్ళు కొన్ని సపోర్ట్ ఇస్తారు. క్లయింట్ మన క్లయింట్ ఇప్పుడు మార్కెటింగ్ చేసుకుంటే అందరికి అదే క్లయింట్ అందరికీ ఇస్తారు.
అవును,
సోషల్ మీడియా అందరికీ విజిబులే కదా. 1000 కంపెనీలు ఉంటే 1000 కంపెనీలకి ఆ లీడ్ పెట్టుకుంటాడు. ఇప్పుడు నా మ్యాజిక్ బ్రిక్స్ 99 ఆ లీడ్ అందరికీ నువ్వు స్పాన్సర్ చేసుకుంటే వాడు ఇస్తాడు. ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. మన సొంత లీడ్స్ మనం జనరేట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీ బ్రదర్ నాకు తెలియదుగా, మీ అత్తగారు నాకు తెలియదు కదా.
తెలీదు,
సో ఆ లీడ్ నీకే, కానీ జనరల్ అయితే అందరికీ తెలిసిపోద్ది. సో లీడ్ జనరేషన్ వీళ్ళు ఏంటంటే ట్రైనింగ్ ఇస్తారు. మనం డబ్బులు ఎక్కడైనా ఇండివిజువల్గా చేసుకుంటే కొద్దిగా ఖర్చు ఉంటుంది, 10% 20%. బట్ 10% పెడితే 90% వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి పుష్కలంగా. అందుకని మహిళలకి వాళ్ళకు ఉన్న ఓపిక మేల్స్కి ఉండదు. అందుకని కొన్ని సందర్భాల్లో మహిళలు వాళ్ళ హస్బెండ్స్ కంటే ఎక్కువ సంపాదించిన దాఖలాలు చాలా ఉన్నాయి. బట్ ఎథిక్స్ ఉండాలి, హానెస్ట్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్, ఇందాక మనం చెప్పిన అన్ని క్వాలిటీస్ ఉండాలి. ఉంటే రియల్ ఎస్టేట్ అనేది 100 మీటర్ డాష్ కాదు, it is a marathon. అంటే ఎంత లాంగ్గా ఉంటే అంత. ఇప్పుడు ఎక్కడో విన్నాను, నేను తాగను కానీ వైన్ బాటిల్ ఎంత ఏజ్ ఓల్డ్ అయితే అంత రేట్ వస్తుందంట. అది మనకు తెలియదు, ఎక్కడో విన్నాను నేను. అట్లా రియల్ ఎస్టేట్లో ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ చేసే జర్నీ అంత బెనిఫిట్ వస్తుంది. ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. I eat real estate, I talk real estate, I walk real estate, I sleep real estate. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా, నేను ఎవరైనా ఇంటికి వెళ్ళాను అనుకో, ఈ గోడలో క్రాక్ ఉంది, వాస్తు బాగాలేదు, పెయింట్ బాగాలేదు, ఇదే చెప్తాను. చుట్టాల దగ్గర కూడా మనం అంత ఇన్వాల్వ్ అయిపోతాం. ఫస్ట్ ఎలాగైనా నేను ఇల్లు చూస్తా, వాస్తు బాగుందా లేదా, కొత్త కండిషన్ ఉందా లేదా, ఏమన్నా వీక్ పాయింట్లు ఏంటి, ఆ కళ్ళు వెళ్ళిపోతాయి డైరెక్షన్. డాక్టర్ వచ్చాడు మనకు ఎక్కువ అడ్వైజ్ ఇస్తాడు, ఎక్కువ తినొద్దు, అన్నం తినొద్దు, రొట్టెలు తినొద్దు అట్లా. సో ఇక్కడ ఏంటంటే మహిళలకు ఉన్న ఒక బెస్ట్ పాయింట్ ఏంటంటే పేషెన్స్.
ఆల్రెడీ మనం ఎన్నో వీడియోస్లో చెప్పుకున్నాం, రియల్ ఎస్టేట్లో ఉండాలంటే భూమాత అంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ ఉండాలి, సంపాదించాలి అనే గట్టి తీవ్రమైన తపన ఉండాలి. కంటెంట్ ఉంటే చాలదు, కంటెంట్తో పాటు డాష్ ఉండాలి, కసి. అప్పుడు ప్యాషన్తో చేస్తే ఏదైనా ప్రూవ్ అవుతుంది, కష్టంతో చేస్తే ఏ పని రాదు. పక్కింటోడు చేస్తున్నాడు కదా నేను చేస్తాననేది కరెక్ట్ కాదు. నీది నువ్వే చేసుకోలే, అవతలాడు అవతలాడు. ఇప్పుడు నిన్ను చూస్తే చాలామంది పబ్లిక్లో కూడా రియల్ ఎస్టేట్ కూడా పక్కింటోడు గ్రో అవుతుంటే వీడు తట్టుకోలేడు. కానీ వీడు ఎలా గ్రో అవ్వాలో ఆలోచించడు. వాడు గ్రో అవుతున్నాడు బాధలోనే టైం వెళ్ళిపోతుంది. గివ్ అండ్ టేక్, కొన్ని రోజులు మనం తీసుకొని కొన్ని రోజులు మనం ఇవ్వాలి కూడా. సో మహిళలు బేఫికర్గా దిల్దార్గా రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, చేస్తున్నారు. రానున్న రోజుల్లో వీళ్ళ సంఖ్య పెరిగే శాతం పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అండ్ ఎన్నో ఫ్యామిలీలు లేడీస్ నడుపుతున్నారు. జెంట్స్ కొన్ని కారణాల వల్ల నడపలేకపోయినా, ఆదాయం తగ్గిపోయినా, జాబులు పోయినా లేడీస్ వాళ్ళు అండగా ఉండి వాళ్ళ హస్బెండ్కి సపోర్ట్ చేసి, నిన్న ఏదో ఒక వీడియో చేసాను, 30-40 lakhs 1 year లోపే సంపాదించాను. మిరకల్ అది. అంటే కొత్తగా రియల్ ఎస్టేట్ ఫస్ట్ 6 నెలల నుండి 1 year కొద్దిగా కష్టం ఉంటుందండి. మేజర్గా లేడీస్ చూసుకోవాల్సిన అంటే ఒక మంచి ప్రాజెక్ట్ చూసుకోవాలి, మంచి కంపెనీ చూసుకోవాలి, మంచి లీడర్ని చూసుకోవాలి. ఈ మూడిట్లో ఏది తప్పైనా మీరు పక్కదారులు పట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. అది చూసుకోవాలి. చాలామంది ఏంటంటే ఫ్రీగా ఉంది ట్రైనింగ్ వెళ్ళిపోతుంది. ఫ్రీగా అంటే ఏం చెప్పరండి, వాళ్ళు ప్రాజెక్ట్ అమ్మడానికి ఒక గంట చెప్తారు. అది మన ట్రైనింగ్ వారం, నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు కూడా ఉన్నాయి. మెంటరింగ్ వేరు, ట్రైనింగ్ వేరు. సో మన ట్రైనింగ్కి వాళ్ళకి తేడా ఏంటంటే మనం సబ్జెక్ట్ ఇస్తాం, వాళ్ళు మోటివేట్ చేస్తారు. అండ్ బిజినెస్ చేయడం చాలా ఈజీ అండి. ఒక మొబైల్ ఉంటే, సరైన ఒక మంచి స్మార్ట్ ఫోన్ ఉంటే they can earn 2-3 lakhs per month guarantee ఇస్తున్నా. కాకపోతే ఫస్ట్ 3 months 4 months అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్ని. ఎవరైనా 2 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొనాలి, ఒక ప్లాట్ కొనాలి, టక్ ఇవాళ వచ్చి డబ్బులు ఇవ్వడుగా, దానికి ప్రాసెస్ ఉంటుంది.
ఇవ్వడు.
ఫస్ట్ ఆయన నవ్వాలి, తర్వాత వాళ్ళ వైఫ్కి నచ్చాలి, తర్వాత వాళ్ళ ఇన్లాస్ నచ్చాలి, తర్వాత వాస్తు రావాలి, బ్యాంక్ లోన్ రావాలి, ఇవన్నీ విజిట్ బై విజిట్ 2 నెలలు, 3 నుండి 4 నెలలు నువ్వు నేర్చుకోవడానికి, 3 నెలలు డీల్ చేయడానికి, ఆ తర్వాత కంటిన్యూగా అయిపోతాయి. సో స్టార్టింగ్ is చాలామంది starting problem, never give up attitude ఉన్న వాళ్ళు రాకూడదు. మనం కంటిన్యూ ఒక దాన్ని ఇప్పుడు కొంతమంది చాలామంది ఏంటంటే ఒక కంపెనీ కాకుండా 10 కంపెనీలకి వర్క్ చేస్తారు, ఏ కంపెనీకి డీల్ చేయరు. Jack of all master of none అట్లా. సో నేను చెప్పిన ఈ 3-4 పాయింట్లు చూసుకుంటే ఫండింగ్ కోసం మీరు ఆలోచించి, కొన్ని కంపెనీలు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి, కార్ ప్రొవైడ్ చేస్తున్నారు సైట్ విజిట్కి, లీడ్ జనరేషన్కి మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తారు, డీల్ క్లోజింగ్కి లీడర్ ఉన్నాడు. మీరు చేయాల్సిన ఒక మనిషిని అటాచ్ చేయాల్సింది, వాటికి రియల్ ఎస్టేట్ రిక్వైర్మెంట్ ఉంది అని ఐడెంటిఫై చేస్తే చాలు. డీల్ మీరు 10% చేస్తే 90% company will take care, your guru will take care, your mentor will take care, and 90% మీకు ఇస్తారు, 10% 50% వాళ్ళు తీసుకుంటారు. ఇది beauty of the real estate is without investment you can earn money. A business కూడా డబ్బులు లేకుండా మీరు చేయలేరు. చెప్పండి నాకు ఒక బిజినెస్.
ఈ బిజినెస్ మాత్రం చేసుకోవచ్చు. పట్టుదలగా ఫైర్ ఇన్ the belly ఉండాలంటాను. అట్లానే కమిట్మెంట్ ఉండాలి, కన్విక్షన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. ఇవన్నీ ఉంటే దీనికి ఈజీ అవుతుంది. నెగోషియేషన్ కూడా చేయడం రావాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి రావాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది మీకు. సో దీని మీద నేను వందల వందల మంది ఫీమేల్ ఎంటర్ప్రెనర్స్ ట్రైన్ చేశాను, ఇంకా ట్రైన్ చేస్తాం. Trying to establish separate cell కూడా ప్లాన్ చేస్తున్నాం. అతి త్వరలో అది కూడా రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంకా more comfort zone, if they are led by lady boss they will be very happy కదా.
సార్, ఇంకోటి ఏంటంటే మీరు 14,000 ట్రాన్సాక్షన్ సంథింగ్ చేంజ్ ఎంతో చేశారన్నారు కదా సార్. 14,000?
15,000.
15,000 ట్రాన్సాక్షన్ చేశారు, 15,000 ప్లస్ ట్రాన్సాక్షన్ చేశారు. ఎన్ని వందల కోట్లు చేశారు సార్? అదొక తెలుసుకోవాలని ఉంది.
టర్న్ ఓవర్ వేరు, మనకు వచ్చేది వేరు.
అదే turnover.
Turn over అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే ఎవ్రీ డీల్ నేను 10 లక్షల ప్లాట్ నుండి 100 కోట్ల దాకా డీల్ చేశాను. సో అది కూర్చొని లెక్కలేదు, ఎప్పుడు మనం ఆ లెక్కలేదు. బట్ డెఫినెట్గా హై వాల్యూ మేజర్ కోట్లలో ఉంటుంది.
అది ఎన్ని కోట్లు సార్ అంటున్నా, అది నా పర్సనల్ క్వశ్చన్.
అది కొంచెం చెక్ చేసి చెప్పాలి, ఎందుకంటే నేను చెప్పింది 10 ఎవ్రీ డీల్ నేను అంత ట్రాక్ పెట్టాను. But definitely hundreds of crores అయితే చెప్పగలను.
Hundreds of crores.
Even thousands of crores అవ్వచ్చు. ఒక ప్రాపర్టీ 40 కోట్లు, ఒక ప్రాపర్టీ 100 కోట్లు, ఒక ప్రాపర్టీ 10 కోట్లు, అక్కడే ఒక సంవత్సరంలో అయిపోయింది.
హైయెస్ట్ డీల్ చేసి ఎన్ని కోట్లు సార్ మీది?
హైయెస్ట్ నేను 100 కోట్ల దాకా చేశాను ఒక సింగిల్ డీల్.
100 కోట్లు. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.